పొదుపు మహిళల రుణాలను స్వాహా చేసి మోసం చేసిన టీడీపీ జిల్లా కార్యదర్శి షేక్ వహీదా పోలీసులు అరెస్టు చేశారు. ఇక కోర్టులో ఆదేశాల మేరకు ఈమెను రిమాండ్కు తరలించారు. పట్టణంలోని ఫరూక్ ప్రాంతానికి చెందిన షేక్ వహీదా మెప్మా ఆఫీసులో సిఆర్పీగా పనిచేస్తున్నారు. ఈమె పరిధిలో ముప్పై పొదుపు గ్రూపులు, నాలుగు వందల యాభై మందికి పైగా సభ్యులు ఉన్నారు. వీరి తరపున బ్యాంకుల నుంచి రుణాలను మంజూరు చేయించి వారి నుంచి ఈఎంఐలను వసూలు చేసేలా లావాదేవీలను నిర్వహించేవారు. షేక్ వహీదా బ్యాంకులు మంజూరు చేసిన రుణాలను సగం స్వాహా చేసి మిగతా మొత్తాన్నిచ్చి దగా చేశారు షేక్ వహీదా. అయితే దాదాపు మహిళలిచ్చిన ఈఎంఐల డబ్బును కూడా కాజేశారామె. బ్యాంక్ అధికారులు ఈఎంఐలు కట్టమని పొదుపు మహిళలకు నోటీసులు పంపడంతో వహీదా బండారం బయటపడింది. గత ఏడాది ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీని వదిలి టీడీపీలో చేరారు. అయితే మైనార్టీ మహిళ కావడంతో మహిళా విభాగం కార్యదర్శి పదవిని ఇప్పించింది టీటీడీ పార్టీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈమె దంతా అధికమైంది. జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను కలిసి తమకు న్యాయం చేయాలని కోరారు. బిలాల్ నగర్ ప్రాంతానికి చెందిన ముప్పై మంది పొదుపు మహిళలు ఈ మేరకు ఈమెపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి అరెస్టు చేశారు వన్ టౌన్ పోలీసులు. కోర్టు ఆదేశాల మేరకు రిమాండ్కు తరలించారు. ఈమెపై ఉన్న మరో కేసును విచారించడానికి కోర్టులో పీటీ వారెంట్ వేయనున్నారు. One town C I Sudhakar Reddy వెల్లడించారు.
నమస్కారం. మన వన్ టౌన్ పరిధిలోని బిలాల్ నగర్కు చెందిన షేక్ మాబుని మరియు ఇంకొక తొమ్మిది మందితో కలిసి రో- రోషన్ షా ఒలి అనే ఒక పొదుపు సంఘాన్ని, ఆ పొదుపు గ్రూప్ ఏర్పాటు చేసుకొని ఆ, వాళ్ళు బ్యాంకు నుండి లోన్లు తెచ్చుకోవడము, కట్టడం అనేది జరుగుతుంది. ఈ గ్రూప్స్కి అందరికీ సంబంధించి సిఆర్పిగా one town park one town పరిధిలోని పార్క్ రోడ్డుకు చెందిన షేక్ వహీదా సిఆర్పిగా పనిచేస్తుంది. ఈ గ్రూప్కి మంజూరైన ఒరిజినల్ లోన్స్ ఒరిజినల్ లోన్స్ నుండి కొంత అమౌంట్ ఈ షేక్ వహీదా సిఆర్పి తీసుకొని ఆ, తక్కువ అమౌంట్ ఇచ్చేది. ఆ విషయం తెలుసుకున్న గ్రూప్ సభ్యులందరూ ఈ వహీదాను అడిగినారు. అడిగితే ఆమె ఆ, అవును, తీసుకున్నది వాస్తవమే, నేను తిరిగి ఇస్తానని చెప్పేసి వాళ్ళకి అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళు డబ్బులు కట్టాలని చెప్పేసి బ్యాంక్ నుండి ప్రెజర్ రావడంతో ఈ గ్రూప్ సభ్యులందరూ పోయి వహీదాను అడిగితే ఆ వహీదా డబ్బులు కట్టడం కానీ తర్వాత ఆ, ఆ, కట్టకుండా వాళ్ళను బెదిరించేది. ఆ విషయంలో మన వన్ టౌన్ పరిధిలో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు షేక్ వహీదాని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాము. త- ఆమె దగ్గర నుండి అగ్రిమెంట్ కాపీని ప్లస్ ఈ పొదుపు సంఘానికి సంబంధించిన బుక్ను సీజ్ చేయడం జరిగింది.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.